హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా వీడియోస్ చూస్తూ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నానండి. గత 4-5 రోజులుగా అయితే ఒక్కటే వర్షం అండి. ఉదయాన్నే ఏ పని చేసుకొనివ్వకుండా, బయటకు వెళ్ళనివ్వకుండా చినుకులు పడినవి పడినట్టే ఉంటున్నాయి. నైట్ అంతా కూడా కురిసింది. ఇలా ఉదయాన్నే కూడా వర్షం అయితే వస్తూ ఉందండి. మరి వర్షం వచ్చినా కానీ మన పనులైతే మరి చేసుకోకుండా ఉండలేం కదా. పిల్లల్నేమో స్కూలుకు పంపించాలి, పెద్దవాళ్ళని ఎవరి పనులకు వాళ్ళు వెళ్తారు కదండి. మరి మనం ఇంట్లో అన్నీ కూడా చేసుకుని మరి వాళ్ళనైతే ఎక్కడికి వెళ్ళే వాళ్ళని అక్కడికైతే పంపించాలి కదా. ఇంకా నీళ్ళైతే ఒక బిందెడు పట్టుకున్నాను. ఇంకా ఇంటి ముందు అయితే ఇలా బరకం అయితే దించేస్తాను కదండి ఈ వర్షానికి, చలికి. అంతవరకు అయితే ఇది కాపుదలగా ఉంటుంది. పెంకుటిళ్ళల్లో అయితే పూర్వం రోజుల్లో ఇలా బరకాలు దించేవారండి. మళ్ళీ మీరు ఇలాంటిది మా ఇంటి దగ్గర అయితే చూడొచ్చు. ఇది పైకైతే పెట్టాలని లేదండి, వర్షం చినుకులు పడుతూనే ఉన్నాయి. కానీ కొంచెం వెలుతురు రావాలంటే ఇది పైకి పెట్టాలి, తప్పదు. అందుకనే పైకి పెట్టి ఇంటి ముందు అయితే వాకిలు తుడుస్తున్నాను. ఈ వర్షం వల్ల ఏంటంటే కళ్ళాపు వేసే పని ఒకటి తప్పుద్దండి, మిగతావన్నీ కామను. ఏ పని చేసుకోకపోయినా అవ్వదు. కానీ ఈ వర్షం వల్ల కొన్ని కొన్ని పనులు వాయిదాలు వేయాల్సి వస్తుంది. కొంతమంది అంటూ ఉంటారు ఈ వర్షం వల్ల కొన్ని పనులు అయితే తప్పాయి అనేసి. బయటకు వెళ్ళి పనులు చేసుకునే వాళ్ళైతే ఇంట్లో ఉండొచ్చండి, ఎందుకంటే ఈ వర్షం మరి బయటకు వెళ్ళనివ్వదు కదా. కానీ ఇంట్లో ఉండి పనులు చేసుకునే ఆడవాళ్ళకి మాత్రం చినుకుల్ని తడుచుకుంటూ అటు ఇటు నడుస్తూ ఈ పనులన్నీ కూడా చక్కబెట్టుకోవాల్సిందే. వర్షం వచ్చినా, ఎండొచ్చినా, చలొచ్చినా ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి కూడా ఫెసిలిటీస్ అనేవి చాలా ఎక్కువగానే ఉంటున్నాయి. ఏదొచ్చినా కానీ బయట ప్రపంచంతో సంబంధం లేకుండా అన్నీ ఇంట్లోనే ఉంటున్నాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమీ పడనవసరం లేకుండా అన్నీ చాలా ఈజీగానే అయిపోతున్నాయి. మాలాంటి పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకి, అక్కడక్కడ మాలాంటి ఇళ్లలో ఉన్న వాళ్ళకైతే కొన్ని కొన్ని ఇలా సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. మేము పొయ్యిలు అంటించుకుంటాము. అలాగే బయట అయితే పనులు చాలా ఉంటాయి కదండి. మరి తడుచుకుంటూ ఆ చినుకుల్ని అన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా నేనైతే పిల్లల కోసం మరి బాక్స్లోకి క్యారెట్ అయితే ఫ్రై చేద్దామని కట్ చేస్తున్నాను. నేను నైటే కట్ చేసుకుని పెట్టుకుంటానండి క్యారెట్, దొండకాయలు అలాంటివి. కానీ ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఫ్రిడ్జ్ ఏమో పని చేయట్లేదు. దాన్ని రిపేర్కి ఇచ్చినా సరే అది ఇంకా టైం తీసుకుంటుందండి. మరి అది ఎప్పటికి వస్తుందో అప్పటి వరకు కూడా నాకు ఈ తిప్పలు తప్పవన్నమాట. మనకి దీనివల్ల మంచి జరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటామంటే ఎవరం కూడా దాని జోలికి పోమండి. అది అలా ఉంటుంది, ఎందుకంటే చేదుగా ఉంటుంది కాబట్టి మంచిది. దాని జోలికి ఎవరు వెళ్ళము. అంటే క్యారెట్స్ ఏమి చేదు ఉండవండి, కానీ కొంతమందికి ఇష్టం ఉండదు కదా. మగపిల్లలకి మరీ ఇష్టం ఉండదు, ఏంటో తెలియదు. ఆడపిల్లలు అయితే ఒక రకంగా తింటారు, కానీ మా అబ్బాయి ఏమో మరీ మొండికేస్తాడు. అందుకని తనతోటి ఏ విధంగానైనా తినిపించాలి. ఎందుకంటే ఇందులో మంచి పోషకాలు ఉంటాయి కదండి. క్యారెట్ తినడం ఏమో కొంచెం బ్లడ్ సెల్స్ అనేవి మనకి పడుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు కదా. అందుకని ఇంకా అందులో అయితే నేను ఆలు అయితే వేసానండి. ఆలు కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వాటిలో అయితే కొంచెం మగ్గిన తర్వాత క్యారెట్ ఈ ఆలు కూడా వేసేసి దాన్ని అలా ఫ్రై చేసేసుకుంటామేనండి. ఫ్రైలు తినరండి చాలామందికి ఇష్టం ఉండదు. నేను కూడా ఎక్కువగా చేయను. కానీ మరి ఇలాంటి క్యారెట్ అలాంటివి కూర వండుకునే కన్నా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది కదా. ఇంకా లో ఫ్లేమ్లో అయితే పెట్టుకున్నాను. మూత పెడితే త్వరగా మగ్గుద్దని మూత కూడా పెట్టాను. ఇంకా పిల్లలకైతే చద్దన్నం చాలా ఉందండి. పులిహోర అయితే కలుపుతున్నాను. పిల్లలైతే ఒకవైపున రెడీ అవుతూ ఉన్నారు. ఈరోజు సాటర్డే కాబట్టి హెడ్ బాత్లు అవి ఉంటాయి. పని అయితే సాటర్డే అప్పుడు ఇంకాస్త ఎక్కువే ఉంటుందండి. మరలా సాయంత్రం హెడ్ బాత్ చేయించానంటే ఈ వర్షానికైతే రొంపలు అవి వస్తాయి కదండి. అందుకని నేను ఉదయాన్నే చేపించేస్తాను. ఈ కాలంలో సీజన్ బట్టి అయితే నేను పిల్లలకి జాగ్రత్తలు అయితే తీసుకుంటూ ఉంటాను. సమ్మర్లో అయితే మనం ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ వింటర్లోనూ ఇలా రైనీ సీజన్లోనైతే సాయంత్రం మాటలు తలస్నానాలు అలాంటివి చేయించకుండా పిల్లల్ని కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. జలుబు చేసిందంటే మరి పడతాం కదా మనమే. ఇంకా మా అబ్బాయి అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాడండి. తనతో వీడియో అంటే నో అంటాడు. ఇక ఇలా ఫోటో తీసుకుంటాను నాన్న అంటే ఏదో ఇష్టం పడి పడినట్టుగా అయితే నిలబడతాడు. ఇప్పుడు అమ్మ అమ్మ అంటే భూమిలోకి ఇలా చూసేదాన్నండి. కానీ ఇప్పుడు మరి పెద్దవాళ్ళు అయిపోతున్నారు కదా, వాళ్ళకే మనం కొంచెంగా కనిపిస్తూ ఉంటాము, వాళ్ళ పిల్లల్లా మనం కనపడుతూ ఉంటాము. కాలం ఎంత విచిత్రమైందోనండి. మన పిల్లలు మన కళ్ళ ముందు పెద్దవాళ్ళు అయిపోతూ ఉంటారు. వాళ్ళని చంకలో మోసిన మనమే తిరిగి రేపనే రోజున మనల్ని చంక పట్టుకుని వాళ్లే కాస్తూ ఉంటారండి. కాలము మనుషులతోటైతే ఒక ఆట ఆడుతూ ఉంటుంది. కాలం అంటే నాకు కొంచెం భయంగానే అనిపిస్తుందండి. ఇదివరకటి కాలం వేరు, ఇప్పుడు వస్తున్న జరుగుతున్న కాలం అయితే వేరు. జనరేషన్ బట్టి కాలం కూడా ఇలా పూర్తిగా మారిపోతుందని నాకైతే ఒకటే ఆందోళనగా ఉంటుందండి. మనమైతే కాలాన్ని పట్టుకుని అయితే ఆపలేం కదా. అది మనల్ని ఎలా నడిపిస్తే మనం కూడా అలాగే నడవాలి. లేదు నేను ఇలాగే ఉంటాను అనుకుంటే మనల్ని ఏ ఆదిమానవులుగానో లెక్క పెడుతూ ఉంటారు జనాలు. మరి మనం కూడా కాలంతో పాటే పూర్తిగా మారిపోకుండా కాలానికి తగిన విధంగా అయితే జీవించడం అయితే నా పద్ధతిలో నేనైతే బ్రతకాలనే ఆశపడుతూ ఉంటానండి. నేనే కాదు, నా పిల్లల్ని కూడా నేను అదే విధంగా పెంచాలనుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో అయితే పిల్లల్ని పెంచడం ప్రతి తల్లిదండ్రికి కూడా ఒక సవాల్గానే ఉంటుంది. ఈ పిల్లల విషయంలోనే నాకు భయం వేస్తుందండి. ఎందుకంటే 90స్లో మనం ఉన్నాం కాబట్టి అప్పటి రోజులు వేరు. అప్పటికి ఇప్పటికి ఒక 30 సంవత్సరాలే గ్యాప్ అండి. కానీ ఈ 30 సంవత్సరాల్లో కాలం ఎంతలా మారిపోయిందంటే, ఎంత ఆధునీకరణ అయిపోయిందంటే అసలు జనాలు ఈ ఆధునీకరణ తప్పితే పాత జీవితం అనేది ఎవ్వరు కూడా ఇష్టపడట్లేదు, కోరుకోవట్లేదు. అంతా మనకి సులువుగా అయిపోవాలి, తేలిగ్గా అయిపోవాలి, పనులు చాలా తొందర తొందరగా క్షణాల్లో అయిపోవాలనే చూసుకుంటున్నాం. కానీ వాటి వల్ల వచ్చే ఇబ్బందులు అనేవి ఎవ్వరికి కూడా అవసరం లేదు. కాలం ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందో మనిషి కూడా అంతే ఫాస్ట్గా పరిగెడుతున్నాడు కాలంతో పాటు అందిపుచ్చుకోవడానికి. పిల్లలు తల్లిదండ్రులు ఏ విధంగా చెప్తే ఆ విధంగా వినేవారండి ఒకప్పుడు. అంటే ఒక 30 సంవత్సరాలకి క్రితం అనమాట. అప్పుడు కూడా వినేవాళ్ళు కొంచెం తక్కువే అయినా ఎవరో నూటికి కోటికి ఉండేవారే తప్పితే తల్లిదండ్రుల మాట వినకుండా వాళ్ళ సొంతానికి ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ. అందరికీ హై స్కూల్ చదువులే, ఎలిమెంటరీ స్కూల్ చదువులే, కానీ ఎంతో బాగా చదివేవారు. కానీ ఇప్పుడైతే అన్ని కాన్వెంట్లు, అంతా కూడా చదువు కార్పొరేషన్ లెవెల్లో ఉంటుంది. కానీ క్రమశిక్షణ ఎక్కడుంటుందండి? నైపుణ్యత ఉంటే సరిపోతుందా? జీవితానికి అదొకటే సరిపోతుందా అండి? చదువుతో పాటు సంస్కారం కూడా ఉండాలి కదా! అదే తక్కువైపోయిందండి పిల్లలకి. తల్లిదండ్రులుగా మనం మన పిల్లలకి అన్నీ చేయాలనుకుంటాం, కోరినవన్నీ ఇవ్వాలనుకుంటాం. ప్రతి తల్లిదండ్రి కష్టపడేదే అందుకు. పిల్లల్ని మాది ఎలాగో అయిపోయింది, మా పిల్లలైనా మంచిగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలి, వాళ్ళకి లోటు లేని జీవితాన్ని మేము ఇవ్వాలనే తాపత్రయంలో వాళ్ళు ఏది అడిగినా సరే మనం ఓకే చెప్పేస్తాము. పిల్లలు ఏది అడిగినా కానీ వాళ్ళని ఏడిపించకుండా ఇచ్చేయాలనే కదండి ప్రతి ఒక్కరం కూడా చూస్తాము. వాళ్ళు బట్టలు అడిగినా, చాక్లెట్ అడిగినా, ఏది అడిగినా, కొంచెం కష్టమైంది అడిగినా కానీ ఎవరి లెవెల్ని బట్టి వాళ్ళు కొనిపెడుతూ ఉంటారు పిల్లలకి. అడిగిన వెంటనే ఏదైనా మనం ఇచ్చేసామనుకోండి, దాని వాల్యూ అనేది వాళ్ళకి తెలియదు. మా డాడీ మా అమ్మ ఏది అడిగినా కానీ వెంటనే నాకు ఇచ్చేస్తారన్న పొగరుతోనే వాళ్ళు ఉంటారు. కానీ దానివల్ల వాళ్ళు ఎంత ట్రబుల్ ఫేస్ చేస్తున్నారు అనేది వాళ్ళకి అర్థం కాదు. అది మనం సంపాదించాలంటే ఎన్ని రోజులు టైం పడుతుంది అనేది వాళ్ళకి తెలియదు. ఎలా అడిగాను మా డాడీ ఎలా ఇచ్చేసాడని వాళ్ళు ఎంతో సంతోషం ఫీల్ అయిపోతూ ఉంటారు. అది ఎంతవరకు అండి, వాళ్ళకంటూ ఒక ఏజ్ వచ్చే వరకు మాత్రమే. ఏజ్ దాటిన తర్వాత ఒక పురుగు కన్నా హీనంగా అయితే తల్లిదండ్రులను చూడడం మొదలు పెడతారు. అన్నీ ఇచ్చారు, అన్నీ ఇచ్చి పెంచారు మా తల్లిదండ్రి అని ఎవరికో కొంతమందికే ఉంటుందండి గురి, అందరికీ అయితే ఆ విధంగా ఉండదు. ఎందుకంటే ఈ కాలం అలాంటిది. కాలం ప్రతి ఒక్కరిని మార్చేస్తుంది, ప్రతి ఒక్కరి జీవితాలతో ఆటలాడేస్తుంది. అంతా కూడా ఈ సోషల్ మీడియా పుణ్యం అనమాట. చంటి పిల్లలు కూడా ఎంతగానో పాడైపోతూ ఉన్నారు. మనం ఏ వైరస్నైనా కంట్రోల్ చేయగలం కానీ ఈ సోషల్ మీడియా వైరస్ని మాత్రం కంట్రోల్ చేయడం ఎవరి తరం కాదండి. ఇది ప్రస్తుతానికైతే అందరికీ వ్యాపించేసింది. ప్రతి ఇంట్లో కూడా ఈ వైరస్ అనేది ఉంది. మరి ఇది లేకుండా ఇప్పుడు జీవనం సాగించడం అనేది అసాధ్యం కదా. ప్రతి ఒక్క పనికైతే ఈ వైరస్ మన ఇంట్లో ఉండవలసిందే, ఈ ఫోన్ అనే virus. Ration card, Aadhaar card లేని ఇల్లు అయినా ఉంటుందేమో కానీ ఈ ఫోన్ లేకుండా ఏ ఇల్లు ఉండదండి. నూటికి కోటికి ఏ పల్లెటూరులోనూ మా అమ్మ మా నాన్న అలాంటి వాళ్ళైతే ఈ ఫోన్ వాడకుండా ఉంటారు. ప్రేమలు ఆప్యాయతలు కరువైపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ ఫోనేనండి. ఈ ఫోన్ ఉన్న వాళ్ళు అయితే మరి అందరితో కలిసి ఉండడానికైతే ఎలా ఇష్టపడతారండి? ఎవరికాళ్ళు ఒంటరిగానే ఈ ఫోన్లు అనేవి చూసుకుంటూ ఉంటారు. ఈ ఫోన్ ఉంటే చాలు ప్రపంచం మొత్తం చేతిలోనే ఉన్నట్టు కదా, అంతా కూడా తెలుసుకుంటారు. కానీ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులతోటి వాళ్ళకున్న రిలేషన్షిప్ అనేది పోగొట్టుకుంటున్నారన్న సంగతి అయితే వదిలేస్తారు. ఈ ఫోన్ ఉంటే చాలండి అంతమాను చూస్తూనే ఉంటారు 24 గంటలు. టైం ఉండాలి కానీ కనీసం కడుపు నిండా తినడానికి కూడా ఈ ఫోన్ కావాలండి. ఫోన్ పక్కన పెట్టుకుని మరీ తింటూ ఉంటారు. ఇదివరకైతే నలుగురు కూర్చొని అలా కంచాల్లో అన్నం పెట్టుకుని తిని ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ తింటూ ఉండేవారు. ఆ ప్రేమలో ఆప్యాయతలు ఎక్కడున్నాయండి? ఇప్పుడంతా కూడా ఈ ఆధునిక యుగంలోనూ మనిషి పరుగులు పెట్టడానికే చూస్తున్నాడు తప్పితే ఒంటరి జీవితానికి అలవాటు పడిపోయి నలుగురితో కలిసి ఉందామన్న విధానం ఏమీ కనిపించట్లేదు. పెళ్ళైతే చాలు ఎవరి జీవితం వాళ్ళదే. కుటుంబ సభ్యులతో కలిసి ఉండాలని, అత్తమామలతో కలిసి ఉండాలని, తోటికోడలతో, బావగారులతో, మరిదిగారులతో, ఆడపడుచులతో ఉండాలన్న ఆలోచన ఏ ఒక్కరికి ఉండట్లేదు. ఒకవేళ ఉద్యోగరీత్యా కుదిరిన వాళ్ళకైతే ఏమో కానండి, కుదిరిన వాళ్ళు పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళు కూడా ఎవరికి వాళ్ళే ఒంటరి పోరాటం చేయడానికి ఇష్టపడుతున్నారు. కానీ నలుగురితో ఉండి అందరితో కలిసిమెలిసి ఉందామన్న ఆలోచన ఎవరికి ఉంటుందండి? ఎవరి పిల్లల బాధ్యత వాళ్ళదే, ఎవరింటి బాధ్యత వాళ్ళదే. అంతేగాని అత్తగారు ఏమైపోతే నాకెందుకు, మామగారు ఏమైపోతే నాకెందుకు, ఆఖరికి అమ్మ నాన్న ఏమైపోతే నాకెందుకు అనే వాళ్ళు కూడా ఉండకపోలేదు. ఇంకా తోడబుట్టిన వాళ్ళని, ఇంకా వాళ్ళని వీళ్ళని రిలేషన్షిప్స్ ఇవన్నీ కూడా బందండి. మనం బాగుంటే చాలు, ఇదే ఒక ఆలోచన. పూర్వం అమ్మ నాన్న ఎవరైనా మనల్ని ఏదైనా మాట అన్నా, ఒకవేళ అమ్మ కొట్టడానికి వచ్చినా కానీ తాతయ్య, అమ్మమ్మ, నాయనమ్మ వాళ్ళైతే ఒక దెబ్బ కూడా మీద పడనివ్వకుండా సందడిలో వేసి కాసేసేవారు. వాళ్ళు అలా వెనకేసుకొచ్చే వాళ్ళని పిల్లలైతే వాళ్ళకి ఎంతో దాసోహం అయిపోయేవారండి. అమ్మ నాన్నకి భయపడినా వాళ్ళ దగ్గర ఎంతో ఫ్రీగా ఉండేవారు. కానీ ఇప్పుడు అలాంటి ప్రేమలు ఎక్కడున్నాయండి? అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఎక్కడుంటున్నారు? అమ్మమ్మలు ఉంటారేమోలండి బహుశా, నానమ్మలు అయితే ఎక్కడుంటారండి? వాళ్ళని ఎక్కడ ఉండిస్తారు? ఒకవేళ వాళ్ళు ఉంటే పిల్లలు మీ వల్ల పాడవుతున్నారు, చెడిపోతున్నారు, మీరు దూరంగా ఉండటం మంచిదనేసి డైరెక్ట్గానే ముఖం మీద చెప్పేస్తున్నాము. మనం ఎదగడానికి అవతల వాళ్ళని వద్దనుకోవడంలోనూ ఎంత అమాయకత్వం దాగి ఉందో ఆలోచిస్తే చాలా బాధగా అనిపిస్తుంది. మనం బాగుంటే మన వాళ్ళకి సంతోషమే కదండి. వాళ్ళు ఎందుకని బాధపడుతూ ఉంటారు, మరి వాళ్ళు ఎందుకు దగ్గరికి రానివ్వరో తెలియదు. నేను మాత్రం వీటన్నిటికీ దూరంగా ఉంటానండి. నా పిల్లల్ని కూడా వాటికి దూరంగానే ఉంచుతాను. మా వాళ్ళందరితో కూడా పిల్లల్ని నేను ఏ విధంగా ఉంటానో అదే విధంగా వాళ్ళని కూడా కలిసి పొమ్మనే చెప్తాను. చిన్నప్పటి నుంచి వాళ్ళ మధ్యలోనే పెరిగారు పిల్లలు. ఇప్పుడు మనం వాళ్ళని వేరే చోటకు తీసుకెళ్ళినా వాళ్ళ తలంపులన్నీ కూడా వాళ్ళ తాతయ్య, నాయనమ్మ, అమ్మమ్మ, తాతయ్య, ఇక ఇవే రిలేషన్స్ అండి. అత్తయ్య, మామయ్య అనుకుంటూనే ఉంటారు తప్ప వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఏది అలవాటో అదే అలవాటు అవుతుంది. పెద్ద అయిన తర్వాత సడన్గా వీళ్ళు మీ అత్తయ్య, వీళ్ళు మీ మామయ్య అంటే వాళ్ళకి ఏం తెలుస్తుందండి? చిన్నప్పుడు వాళ్ళ ప్రపంచం అంతా కూడా అమ్మ నాన్నగానే పెంచుతాము. పెద్ద అయిన తర్వాత వాళ్ళు వేరే చోటకి వెళ్ళిన తర్వాత వేరే రిలేషన్స్కి అలవాటు పడాలంటే ఎలా అలవాటు పడతారండి? అందరి మధ్యలో పిల్లల్ని పెరగనిస్తే వాళ్ళు కూడా అన్నీ తెలుసుకుంటారు కదా. చిన్నగా ఉన్నప్పుడేమో అత్తలకు దూరంగాను, మామయ్యలకు దూరంగాను, అలా తాతయ్యకి నాయనమ్మకి దూరంగాను ఉంచుతాము. అంటుకోనివ్వము, ముట్టుకోనివ్వము. కొంతమంది ఎందుకో తెలియదండి అలా బిహేవ్ చేస్తూ ఉంటారు. పిల్లలకి మంచి చెడులు అనేవి పుట్టుక నుంచి అలవడుతూ ఉంటాయండి. తాతమ్మ నాయనమ్మ చెప్పే మాటల ద్వారా, అత్తయ్యల చేతుల్లో పెరిగిన ప్రేమ ద్వారా వాళ్ళకు కూడా కొన్ని తెలుస్తూ ఉంటాయి. ఆ రిలేషన్స్ పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు గుర్తుంచుకుంటూనే ఉంటారు. మామూలుకైతే బహు దగ్గరగానే పెంచుతూ ఉంటామండి. ఎందుకంటే ఆ రిలేషన్ మనది కాబట్టి. అదే మరి డాడీ వైపు నుంచి అయితే రిలేషన్ అయితే మనకు అవసరం లేదు. ఆ రిలేషన్ మనకు వద్దే వద్దనుకుంటాము. మన పిల్లలు మనల్ని అనుసరించే కదండి పెరుగుతారు. మనం మన అత్తవారితోటి ఏ విధంగా ఉన్నామనేది వాళ్ళు చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. వాళ్ళకి పెరిగి పెద్దవాళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు అవుతాయి కదండి, అప్పుడు కూడా వాళ్ళు అదే లెవెల్ మెయింటైన్ అయితే చేస్తూ ఉంటారు. మా అమ్మ అలా ఉండేది, నేను ఎందుకు ఇలా ఉండాలనేసి.
వాళ్ళకి తగ్గింపు అనేది ఎక్కడుంటుందండి? ప్రేమ పంచడం అనేది ఎక్కడుంటుంది? మనలో ఉండేది ప్రతిదీ కూడా పుణికిపుచ్చుకుంటారండి. అది మంచి గుణమైనా చెడ్డ గుణమైనా మన బిహేవియర్ ఎలా ఉంటుందో మన పిల్లల బిహేవియర్ కూడా సేమ్ అలా ఉంటుంది. సమాజాన్ని చూసి ఎంతో చెడిపోతున్నారు పిల్లలు అలా ఇలా అని అయితే చాలామంది అనుకుంటూ ఉంటారండి. సమాజాన్ని మనం ఎలాగూ మార్చలేం కాబట్టి కనీసం మనం బాగుంటే మన పిల్లలు మనల్ని చూసైనా నేర్చుకుంటారు కదండి. సంబంధించి కొన్ని పద్ధతులు, అలవాట్లు అవన్నీ ఉంటాయి కదా, ఒక సాంప్రదాయం అనేది. అది కూడా మన పిల్లలకి పుణికిపుచ్చినట్టు అన్నీ కూడా నేర్పించాలి, వాళ్ళకి అన్నీ తెలియచేయాలి. మన ప్రవర్తన ఏ విధంగా ఉంటే మన పిల్లల ప్రవర్తన కూడా అదే విధంగా ఉంటుందండి. మన పోలికలు వచ్చాయని ఎంతో మురిసిపోతూ ఉంటాము. మన బుద్ధులు కూడా వస్తూ ఉంటాయండి పోలికలతో పాటు. అవి మంచిగా ఉంటే వాళ్ళకు కూడా మంచిగానే ఉంటాయి. కాబట్టి మనం వేసే అడుగు ఎటువైపున వేస్తే వాళ్ళు కూడా మన అడుగులో అడుగు వేసుకుంటూ మన వైపునే నడుస్తూ ఉంటారు కదండి. పిల్లలు మాట వినట్లేదని చాలామంది తల్లిదండ్రులు అయితే బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఏం చేయాలన్నా కానీ మనం వేసే అడుగులోనే వాళ్ళు అడుగులు కూడా వస్తూ ఉంటాయని గుర్తుంచుకోవాలి కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.